హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మొన్న ఒకటని మొదలు పెడితే నాలుగయ్యాయి అని ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దానికి సంబంధించిన లాంగ్ వీడియో అండి ఇది. మేమైతే ఇంకా బియ్యంతో చలిమిడి చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేస్తే ఇవి బూర్లు, అరిసెలు, ఇంకా పాల తాలికలు, పిట్టు కూడా అయ్యిందనమాట చలిమిడితో పాటు. ఇంకా చూడండి మా బూర్లు అయితే భలే పొంగుతున్నాయి, ఎంత రిలాక్సింగ్గా అనిపించిందో. ఇంత కష్టపడి కిచెన్లో నుంచుని కుదరకపోయినా చేస్తున్నందుకు మంచిగా వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఆ రోజు శనివారం అనమాట. నేను అన్నం వండేద్దామని చెప్పేసి బియ్యం నానబెట్టేశాను. మా హస్బెండ్ వచ్చి, ఇదేంటి అన్నము రొయ్యల కూర వండుతున్నావా, రొయ్యల బిర్యానీ చేస్తున్నావు అనుకున్నాను నేను అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా రొయ్యల బిర్యానీ అయితే చేసేసాను. ఇంకా ఆ బియ్యం ఏం చేయాలా అని చెప్పి మా తమ్ముడు అన్నాడు, అక్క చలిమిడి చేసుకుందాం, చాలా రోజులు అవుతుంది కదా తిని, ఇంకా చలిమిడి చేసేసుకుందాము అని చెప్పేసి మా తమ్ముడు కడిగేసేసి పెట్టిన బియ్యమే కదా, ఇంకా సాయంత్రం ఒకసారి కడిగాము, తెల్లారి పొద్దున్నే ఒకసారి కడిగాము. ఇంకా సండే కూడా మేము ఫుడ్ తినేసిన తర్వాత సండే మధ్యాహ్నం అయితే మొదలు పెట్టామన్నమాట. మేము బూరెల్లా చేసుకున్నాము, వాటిని గట్టిగా నొక్కేసి అరిసెల్లా చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ బియ్యం కడిగి ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టి మిక్సీ అయితే పట్టుకున్నాం అనమాట. ఆ బియ్యం ఒక కేజీ ఉంటాయి. ఇంకా చూడండి మా తమ్ముడైతే చక్కగా మిక్సీ పట్టి జల్లిచ్చేస్తున్నాడు, శుభ్రంగా మెత్తగా వచ్చేసింది అనమాట. ఇంకా ఆ రవ్వను కూడా పోనీలేదు మేము, దాంతోనేమో పిట్టు చేసుకున్నాము. ఒక కొంచెం కొంచెం బియ్యం తీసుకుని మిక్సీలో వేసుకుని ఇంకా జల్లించుకొని దాన్ని ఇలా నొక్కి నొక్కి పెట్టాలన్నమాట, లేకపోతే బియ్యం కూడా పులిసిపోతుంది అనమాట, పిండి కూడా. అందుకని చెప్పేసి ఇట్లా హైట్గా వచ్చింది కదా ఇప్పుడు జల్లిచ్చేటప్పుడు, అలా హైట్గా ఉంచకూడదు, కొంచెం ఇలా నొక్కి పెట్టాలన్నమాట బియ్యంని, బియ్యం పిండిని. ఇంకా మళ్ళీ ఆ వచ్చిన మెరకల్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ తిప్పుకొని మళ్ళీ జల్లించుకొని అలా ఆ ప్రాసెస్ని చివరి వరకు కంటిన్యూ చేయాలి. ఇంకా గిన్నెలో అయితే బెల్లం కొట్టు పెట్టేశాను అనమాట. బెల్లం కరిగిపోయిన తర్వాత బెల్లాన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే రాళ్ళు ఇంకా ఏవేవో ఉంటాయి అనమాట, చెరుకు పిప్పి ఉంటుంది, ఒక్కొక్కసారి చీమలు దోమలు కూడా పడతాయి అనమాట దాంట్లో. ఇంకా అందుకని చెప్పేసి స్ట్రెయిన్ చేసుకుంటే మంచిది, లేకపోతే మనం తినేటప్పుడంతా అవన్నీ తగులుతూ ఉంటాయి. ఒకసారి నేను ఇలాగే స్ట్రెయిన్ చేయకుండా పాయసంలో వేసేస్తే చెరుకు పిప్పి మధ్య మధ్యలో తగులుతూనే ఉంది, కొంచెం రాళ్ళుగా ఇసుకగా కూడా అనిపించింది అనమాట. అప్పటి నుంచి బెల్లం స్ట్రెయిన్ చేస్తాను. అందరూ స్ట్రెయిన్ చేస్తారులేండి, నేను కొత్తగా చెప్పేదేముంది. ఇంకో చూడండి బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత దాన్ని ఒక పెద్ద గిన్నెలోకి వడపోసేసుకుంటున్నాను. వడపోసేసుకుని ఇందులో పాకం వచ్చేలా చేసుకుంటే మనం బియ్యం వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. నేనైతే ఇంకా బియ్యం కరగబెట్టిన గిన్నెలో చివర్లో వాటర్ పోసేసుకొని తాగుతాను అనమాట. బియ్యం పాకం వచ్చేలోపు చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని చిన్న బాండీలో వేపుకుంటున్నాను అనమాట. ఇదైతే మా తమ్ముడు స్పెషల్గా డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికే కొన్నాడు. ఇంత బుడ్డిది మనకి ఎక్కడ పనికి వస్తుందిరా అంటే డీమార్ట్లో కొనే వరకు వదిలిపెట్టలేదు. ఇది బాగుంది అక్క, తీసుకుందాం అక్క, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు అది ఇది అని చెప్పి ఎట్లయితే దాన్ని కొనిపించాడు. ఇంకా ఇప్పుడైతే దానికి న్యాయం జరిగిందనమాట. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాం కదా, ఇంకా అంతకంటే అంత బుడ్డి దాంట్లో ఏం చేస్తాము. నేను ఇంకైతే దాంట్లో దిబ్బరట్టేస్తున్నాను, పిల్లలకి ఆమ్లెట్లు కూడా వేస్తున్నాను అనమాట. బాగానే యూజ్ అవుతుంది ఇప్పుడు. ఇంకా కొబ్బరి తురుము కూడా ఇంకా ఈ బెల్లం పాకంలో వేసేసాము. చలిమిడి కోసం అనుకున్నాము. ఇంకా మొత్తం చలిమిడి ఏం తింటాంలే అని చెప్పి కొన్ని బూరెలు కూడా చేసుకుందాం అనుకుంటున్నాం. మా తమ్ముడైతే పాకం చూస్తున్నాడు చూడండి. పాకం ఇలా కొంచెం లేత పాకమే రావాలి, లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి అనమాట బూరెలు. ఇలా ఉండొస్తే చాలు, ఉండ పాకం వచ్చింది అంటే మనకి పాకం కరెక్ట్గా వచ్చేసినట్టే. మా తమ్ముడైతే మా అమ్మ మా పెద్దమ్మోళ్ళు వీళ్ళందరూ అప్పచ్చులు ఉండేటప్పుడు అక్కడే ఉంటాడు అనమాట. అందుకని వాడికి బాగా తెలుసు ఈ పాకాలు ఇవన్నీ. ఇంకా నేనైతే పిండేస్తున్నాను, వాడైతే పాకం తిప్పుతున్నాడు. చూడండి అసలు ఇంకా భలే తిప్పాలన్నమాట బూర్లు కానీ అరిసెలు కానీ వండేటప్పుడు. ఇంటి దగ్గర అయితే ఇంత ఇంత పాకం పడతారు కదా, అవన్నీ ఆ కర్రతో తిప్పుతుంటే చూడడానికి భలే ఉంటది. మొన్న అయితే మా తమ్ముడు వాళ్ళ పెళ్లి తర్వాత చలిమిడి పెట్టిన వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకైతే మంచిగా వ్యూస్ వచ్చాయండి, చాలా మంది చూశారు చలిమిడి పట్టే వీడియో. అది అందరికీ నచ్చినట్టుంది. నేనైతే మా తమ్ముడు పెళ్లి వీడియోలన్నీ చూస్తారని వైరల్ అవుతాయని కాదు, కానీ నాకు మెమరీస్గా ఉంటాయి కదా అని పెట్టుకున్నాను. వైరల్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి చలిమిడైతే అయిపోయింది. ఇంకా పైన నెయ్యి పోసేసి నెయ్యి అద్దేసేసి పక్కన పెట్టాడు అనమాట మా తమ్ముడు. ఇది వేడిగానే ఉండాలి మనం బూరెలు చేసినంతసేపు. ఇంటి దగ్గర అయితే నిప్పులు కొంచెం బయటికి లాగి ఆ నిప్పుల మీద పెడతారనమాట. నిప్పులు సైడ్గా పెట్టుకుంటారనమాట వేడిగా ఉండడానికి, చల్లారిపోకూడదు అయిపోయే వరకు, అప్పచ్చులన్నీ అయిపోయే వరకు చలిమిడి చల్లారిపోకూడదు అంటారు. ఇంకా మేమైతే పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని, ఈ స్టవ్ మీద ఏమో బాండీ పెట్టేసుకొని, ఇంకా పాల ప్యాకెట్ని అయితే వాష్ చేసుకొని దాని మీద అయితే బూరెలు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాం మేమిద్దరము, కానీ పాకం బాగానే వచ్చినాయి కాబట్టి అన్ని బాగా కుదిరినాయి. మా తమ్ముడు ఇవన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తాడనమాట కూర్చుని, ఇంకా అందరితో కబుర్లు చెప్తా. ఇంకా చూడండి అలా నీట్గా చేసేసుకొని ఆయిల్లో వదిలితే భలే పొంగుతుంది. అసలుకి నాకైతే భలే హ్యాపీగా అనిపించింది కష్టపడినందుకు, చేసినందుకు. ఇలా పొంగుతా మంచిగా వస్తే బాగుంటది కదా. ఇప్పుడు ఏ రెసిపీ అయినా చెడిపోతే అంతే కష్టం పడతాం, మంచిగా వచ్చినప్పుడు ఎంత కష్టం పడతామో చెడిపోయినా కూడా అంతే కష్టం పడతాం. కానీ ఆ విషయం ఎవ్వరు అర్థం చేసుకోరు అనమాట. బాగాలేదు అంటే బాగాలేదని ఊరికే అనేస్తారు, కానీ దానికి కూడా అంతే కష్టం ఉంటుంది కదా. ఎక్కడో మిస్టేక్ చేస్తామో పోతుంది, కానీ బాగాలేదు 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 రాలేదు కుదరలేదు అని చెప్పేసి అనేస్తారు. మాకైతే మాత్రం బాగా వచ్చింది కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది. లేకపోతే ఇవన్నీ డస్ట్బిన్ పాలైపోయేవి. చలిమిడి పాకంలో తేడా వచ్చినా ఇవి కిందకెళ్ళి అతుక్కుపోతా ఉండేవి, ఇరిగిపోతా ఉండేవి. అలా కాకుండా మంచిగా వచ్చినాయి. మేమైతే భలే ఎంజాయ్ చేసామన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు లైట్గా భలే ఉంటుంది అనమాట తింటంటే కూడా. ఈ బూర్లు వండిన రోజు అక్కడే పొయ్యి దగ్గర కొంచెం తీసిన తర్వాత ఇస్తారు కదా వండే వాళ్ళకి అందరికీ, అప్పుడు తింటుంటే భలే ఉంటాయి. నెక్స్ట్ డేకి ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ అంత బాగుండవు, కానీ అప్పుడప్పుడైతే వేడి వేడిగా భలే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. కొంచెం ఎంతైనా నెక్స్ట్ డేకి హార్డ్గా అవుతాయి. ఇంకా మేమైతే కొన్ని బూరెలు చేసుకున్నాము. ఆ తర్వాత మా మా తమ్ముడు ఏమన్నాడంటే, కొన్ని బూరెలు చేసాం కదా, కొన్ని అరిసెల్లాగా అట్ల కర్రలు రెండింటి మధ్యలో పెట్టి నొక్కేస్తాను, తర్వాత నువ్వు ప్లేట్లో పెట్టుకొని దాని మీద లోటా పెట్టి ప్రెస్ చేసేయి, ఆయిల్ అంతా దిగిపోతుంది, అలా అరిసెల్లాగా కూడా బాగుంటాయి అని చెప్పేసి అన్నాడు. మేము ఇంకా అలాగే ఫాలో అయిపోయామన్నమాట. అసలుకి వేస్తుంటే భలే పొంగుతుంది, అసలు చూడడానికి కూడా భలే అనిపిస్తుంది అనమాట. అబ్బా మాకు కూడా బూరెలు వండడం వచ్చేసింది అనిపించింది అనమాట. మేము ఇంకా ఇవన్నీ చేసేసిన తర్వాత మా తమ్ముడైతే ఫోటో తీసి మా నాన్న ఫోన్కి పెట్టాడు అనమాట. మా అమ్మ ఏమో ఏంటి మీరు బూరెలు వండారా, నిజంగానా నిజంగానా అని అడుగుతుంది. ఆ పొంగి భలే నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇవాళ వీడియో చూస్తే మా అమ్మ ఆశ్చర్యపోతుంది అనమాట, మేము చెప్పింది నిజమే అని. ఏమో కొనుక్కొచ్చి ప్లేట్లో పెట్టి కూడా వీడియో తీయొచ్చు కదా, ఫోటో పెట్టొచ్చు కదా, కానీ మేము చెయ్యడము లైవ్లో చూసింది అనుకోండి నిజంగా ఆశ్చర్యపోయింది. అసలుకి ఒక్కటి కూడా అప్పచ్చిలాగా అతుక్కుపోకుండా భలే పొంగాయి. ఇదే కనుక నేను మా ఇంటి దగ్గర అప్పచ్చులు వండుతున్నప్పుడు కూర్చొని భలే పొంగే భలే పొంగే అన్నాను అనుకోండి, అందరు నన్ను తిట్టేవాళ్ళు. దిష్టి తగులుతుందంట నిజంగా అప్పచ్చులు వండేటప్పుడు చిన్నపిల్లల్ని కూర్చొని ఎవరు అబ్బా భలే పొంగుతున్నాయి అంటే అవి పొంగడం ఆగిపోతాయి. ఈ ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉందా? ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు చాలాసార్లు ఇలా తిట్లు తిన్నాను, తన్నులు కూడా తిన్నాను. అప్పచ్చులు వేసేటప్పుడు అబ్బా భలే పొంగుతున్నాయి అని చెప్పి కూర్చుని మేము అందరం పిల్లలందరం ఆడుతా అరుస్తూ ఉండేవాళ్ళము. ఇంకా మా గోల పడలేక అవేమో అప్పచ్చిల్లాగా అతుక్కుపోతుంటే ఇంకా మా అత్తోళ్ళేమో మాకు కొంచెం సెలవిడిచ్చేసి పంపించేవాళ్ళు అనమాట. మేమైతే మాది పెద్ద అరుగు ఉండేది, ఆ అరుగు మీద కూర్చొని పాములు చేసుకుంటా ఆడుకుంటా ఉండేవాళ్ళం ఆ చలిమిడితో. చిన్నప్పుడైతే ఇలా చాలానే మెమరీస్ ఉన్నాయన్నమాట. ఈ చలిమిడి చేస్తుంటే ఈ బూర్లు వండుతుంటే నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. ఆ బూర్లు అయిపోయిన తర్వాత మిగిలిన బియ్యం పిండిలో బెల్లం కలిపేసి ఇంకా మేము పాల తాలికల్లాగా అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పాలు పెట్టేసి చక్రాల గిద్దల్లో ఆ పిండి పెట్టేసి మా తమ్ముడైతే నొక్కుతున్నాడు చూడండి. నేనేమో ఇంకా మళ్ళీ దీనికోసం కూడా బెల్లం సిరప్ ప్రిపేర్ చేస్తున్నాం. డ్రై ఫ్రూట్స్ అయితే వాటి కోసం కూడా ఉంచుకున్నాం. మా స్టవ్ చూడండి పిండి బడి పాలు పొంగి రచ్చ రచ్చ అయిపోయింది. ఇంకా పాలు తెరలగానే ఒకసారి వేసేసి అవి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వరుస వేయాలన్నమాట. ఒకసారి మొత్తం తాలికలన్నీ అలా నొక్కేయకూడదు. ఇంకా మా తమ్ముడైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒత్తుతున్నాడు. ఇంకా రవ్వ ఉంది కదండి మిగిలిపోయింది చివర్లో, తరకలు అంటారు, వాటిల్లో కూడా కొబ్బరి బూరెల్లో వేసిన కొబ్బరి తురుము ఉంది కదా, అది కొంచెం పక్కన పెట్టుకున్నాం మేము, ఇంకా చివరికి పిట్టు చేసుకుందామని. ఇంకా కొబ్బరి అయితే దానిలో కలిపేసేసి పెట్టాడనమాట. అప్పుడు కొంచెం నీళ్ళూరి పిండి సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఈ లోపు మేము ఇది అయిపోయే లోపు ఇంకా మిగిలిన పిండిలో వాటర్ కలిపేసేసి పోసేస్తున్నాడు అనమాట. అప్పుడు పాల తాలికలు చిక్కబడతాయి అనమాట. ఇంకా మనం తాలికని ఒకదాన్ని కొరికి చూస్తే తెలుస్తుంది. నేను చేతిలో వేసుకొని కొరికి చూసాను. ఇదిగో చూడండి, రవ్వను కొబ్బరి అయితే కలిపేశాడు కదా.
అదైతే ఆవిరి కుడుం ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాడు. ఇంకా పాల తాలికలు అయితే అయిపోయాయి. మేమైతే స్టవ్ ఆపేసేసామండి. ఇంత వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి బెల్లం కలిపేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకని ఆ బబ్లింగ్ అంతా తగ్గిన తర్వాత బెల్లం కలుపుతామన్నమాట. ఈ లోపు పిట్టుకు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా పిట్టు పెట్టేసి అది ఉడికిందో లేదో అని చెక్ చేస్తున్నాము. చూడండి, చాక్ కానీ స్పూన్ కానీ గుచ్చి చూసాము అంటే అది పొడి పొడిగా వచ్చింది అంటే పిట్టు రెడీ అయిపోయినట్టు. ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మా తమ్ముడు మళ్ళీ మూత పెట్టి కొంతసేపు ఉడికిచ్చాడు. ఆ తర్వాత రెడీ అయిపోయింది, తీసేసాడనమాట. తీసేసి గిన్నెలో వేసుకొని తురిమిన బెల్లము నెయ్యి కలుపుకొని తింటే భలే ఉంటదనమాట. ఈ పిట్టులో కొంతమంది ఈ పిండిలోనే పచ్చెనపప్పు నానబెట్టి కూడా వేసుకుంటారనమాట. ఈ పిట్టు చాలా మంచిదనమాట ఆడవాళ్ళకి. నడుము నొప్పులు మెచ్యూర్ అయినప్పుడు చాలా మంది ఈ పిట్టు పెడతారనమాట అమ్మాయిలకి, నడుము బిగుస్తుంది అని చెప్పి, నడుముకి చాలా బలం వస్తుంది అని చెప్పి. పీరియడ్స్లో నడుము నొప్పి వస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పిట్టు తింటే నడుముకి చాలా బలం వస్తుందండి. ఇంతకు ముందు వాళ్ళందరూ ఇవి తినే స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, ఇప్పుడేమో అందరికీ కడుపు నొప్పులు, నడుము నొప్పులు. పిట్టు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆత్రం ఆగాక టేస్ట్ కూడా చేసి చూస్తున్నాను అనమాట. ఇవాళ ఎన్ని తిన్నామో అసలుకి. ఇంకా ఈ బెల్లం సిరప్ పాల తాలికల్లో అయితే కలిపేస్తున్నాము. ఇంకా మేమైతే అన్నీ ఏదో మిగిలిపోయిన వాటితో అటు ఇటు లెక్కలు లేకుండా చేసాం కాబట్టి సుమారుగా చూసి కలుపుకోవడమే. కరెక్ట్ కొలతలు అయితే నాకు కూడా తెలియదు. మేము అన్ని సుమారుగా బెల్లం పాకం పట్టామా, అందులోకి సరిపోయినంత పిండి వేసేసాము, మిగిలిన పిండితో పాల తాలికలు చేసాము, ఆ రవ్వతోనేమో పిట్టు చేసుకున్నాము అంతే తప్ప దీనికింత దీనికి ఇన్ని కొలతలు అని చెప్పేసి వేసుకోలేదన్నమాట. కొంచెం తగ్గించే బెల్లం పెట్టాము, ఎందుకంటే పిండి తగ్గితే మళ్ళీ సరిగ్గా రాదు కదా చలిమిడి, అందుకని చెప్పి. మా తమ్ముడికి కొలతలు తెలుసు, కొంచెం అలా వేసేస్తాడు అనమాట సుమారుగా. ఇంకా పాల తాలికలు కూడా చాలా బాగుంది. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.